తెలంగాణలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి దృష్ట్యా ఇకపై రాష్ట్రంలోని వైన్ షాపులు, ఇతర వ్యాపార సముదాయాలు రాత్రి 10:30 నుండి 11 గంటలకల్లా కట్టేయాలి అంటూ సోమవారం వార్తలు గుప్పమన్నాయి. ఈ ప్రచారంపై హైదరాబాద్ సిటీ పోలీసులు స్పందించారు. రాత్రి 10:30 లేదా 11 గంటలకే షాపులను మూసివేయాలి అంటూ వస్తున్న వార్తలు పూర్తిగా తప్పుదారి పట్టించేవి అని సోషల్ మీడియా వేదికగా సిటీ పోలీసులు క్లారిటీ ఇచ్చారు. ఈ మేరకు సోమవారం రాత్రి ఎక్స్ వేదికగా స్పందించారు. ప్రస్తుతం అమల్లో ఉన్న నిబంధనల ప్రకారమే దుకాణాలు, సంస్థలు ఎప్పటి మాదిరిగానే తెరుచుకోవటం, మూసుకోవటం జరుగుతాయని, సమయాల విషయంలో ఎలాంటి మార్పు లేదని వివరించారు. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి దృష్ట్యా తెలంగాణ పోలీసులు ఆదేశాలు జారీ చేశారంటూ సోమవారం ప్రచారం జరిగింది. రాష్ట్రంలోని శాంతి భద్రతల పరిస్థితిపై సమీక్ష అనంతరం సీఎం రేవంత్ రెడ్డి సూచనల మేరకు ఈ ఆదేశాలు జారీ అయ్యాయని, నేరాల తీవ్రత పెరిగిన దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నారని ప్రచారం జరిగింది. కానీ ఇదంతా అసత్యమేనని పోలీసుల క్లారిటీతో తేలిపోయింది.